హాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. ఈరోజు అయితే ఎటు వెళ్తున్నానో మీరు గెస్ చేయండి. గెస్ చేయడం ఎందుకులేండి, నేనే చెప్పేశాను. ఎంత బాగుంది కదా లొకేషన్ అయితే, సూపర్ ఉంటుంది అసలు. మేమైతే మా చెల్లి ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం. పెళ్లి కూతుర్ని అయితే చేస్తున్నారు. ఈరోజు డే 1 అన్నట్టు పెళ్లి కూతుర్ని చేయడం, పసుపు కొట్టడం అయితే అయిపోయింది. అప్పుడు వీడియో తీయలేదు, నేనైతే లేను. తర్వాతకైతే పెళ్లి కూతుర్ని చేస్తారు. ఈవిడ మా ఆడపడుచు. మేమైతే మా ఇలా కలిసినప్పుడల్లా చాలా హ్యాపీగా ఫ్రీగా మాట్లాడుకుంటాం, ఫుల్ ఎంజాయ్ చేస్తాం. మా అత్తయ్య, మా పిన్ని, ఇంకో అత్తయ్య, ఈవిడ నాకు వదిన అవుతుంది. ఫస్ట్ అయితే పారాని పసుపు రాసేసి కాళ్ళకి పారాని అయితే పెట్టేసినారు. మా చిట్టి పాప చూడు ఎట్లా చేస్తుందో, కోడలి పిల్ల. పసుపు తనకు కూడా రాయాలని కోరుకుంటుంది. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఏం చేస్తే చిన్నపిల్లలు కూడా అదే చేస్తారు కదా. కొంచెం కంజెస్టింగ్గా ఉంటుంది అన్నట్టు రూము. అలా మా బాబాయ్ మా పిన్ని అయితే బట్టలు పెట్టేసినారు. పెళ్లి కూతురుని అయితే రెడీ చేసినారు. తర్వాతకి బట్టలు అయితే ఎవరు తీసుకొచ్చినారు వాళ్ళైతే ఇలా బొట్టు పెట్టేసి పెళ్లి కూతురికి అయితే ఇలా బట్టలు అయితే పెడతారు. మా తెలంగాణ స్టైల్లోనైతే మేమైతే ఇలాగే చేస్తాం. మా అన్నయ్య మా ఆడపడుచు అయితే పెట్టేసినారు. పక్కన తోడు పెళ్లి కూతురుని కూడా కూర్చోబెట్టేసినారు. బొట్టు పెట్టిన తర్వాత బొట్టు పెట్టడం మన సంస్కారం అండి. తర్వాతకైతే నేను కూడా పసుపు అయితే రాసేసుకున్నాను. మన ట్రెడిషనల్ అంటేనే పసుపు కాళ్ళకు రాసుకోవడం ఇది కామన్. పసుపు అయితే రాసేసుకున్న తర్వాతకి మేమైతే తర్వాతకైతే దీవించేసినారు. ముందైతే బట్టలు పెట్టిన తర్వాతకైతే ఇలానైతే అక్షింతలు జల్లేసి పెళ్లి కూతురికి, తోడు పెళ్లి కూతురికి కూడా జల్లేసినారు. ఇలానైతే బట్టలు అయితే అందరూ తీసుకొచ్చిన వాళ్ళందరూ ఇలానైతే బట్టలు అనేటివి పెడతారు అన్నట్టు. అవి కట్టుకొని పెళ్లి కూతురుని అయితే ఎంతమంది చేస్తారంటే ఒక 5 మెంబర్స్, 3 మెంబర్స్ అండ్ 9 మెంబర్స్ వరకు చేయొచ్చు. మేమైతే ఇలానైతే మా వదిన కూడా పెట్టేసింది బట్టలు అయితే కుంకుమ పెట్టేసి. మేమైతే ఇక్కడ జోవియల్గా మాట్లాడుకుంటూనే ఉన్నాము. అక్కడ పని అక్కడ జరుగుతూనే ఉంది. ఇలా పెళ్ళి అంటే ఒక వైబ్స్ వస్తాయి కదా అసలు. ఇదండి అసలైన సంబంధాలు అంటే, అందరం ఒక దగ్గర కలుసుకోవడం అంటే ఎంత బాగుంటుంది కదా. పెళ్ళిళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తాం. ఊర్లోనైతే ఇంకా ధూమ్ధామ్ చేస్తాం. ఇలానైతే పెళ్లి కూతురు మమ్మీ డాడీకి కూడా పెట్టేసినారు. పెట్టేసిన తర్వాతకి మంగళహారతి అయితే పాడుతున్నారు. ఆడపడుచులకు డబ్బులు కావాలంటే కానీ మంగళహారతి పాట అయితే బాగాలేదు. ఇది ఒక ట్రెడిషనల్ అయిపోయింది యూట్యూబ్లో పెట్టడం. యూట్యూబ్లోనైతే పెట్టేసినారు పాటలు. పెట్టేసినాక ఆడపడుచులు అయితే ఇలా మంగళహారతి పాట అయితే పాడేసినారు. తర్వాతకి ఆడపడుచు కట్నం కూడా ఇచ్చేసినారు. తర్వాతకి అయితే ఇలానైతే డెకోర్ చేసినారు. నెక్స్ట్ ఏముంటుంది చెప్పుకోండి, గెస్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే హల్దీ ఫంక్షన్ ధూమ్ ధామ్ చేసేసినాం. అసలు ఘోరం అంటే ఘోరం, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అందరు కంపల్సరీ నెక్స్ట్ వీడియోని అయితే చూడండి. మీరు కూడా హల్దీ ఎలా జరిగిందో నెక్స్ట్ వీడియోలో అయితే చూడండి. Bye friends, subscribe more videos కోసం.